ఏంటి అందరికీ, ఈరోజు బాలామృతం తోటి కేక్ తయారు చేస్తున్నాను. ఎగ్ లేకుండా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేసేయండి.
ఒక కప్పు బాలామృతం పిండి అయితే తీసేసుకోవాలి. ఇలాగా నేనైతే చిన్న కప్పే తీసేసుకుంటున్నాను. బాలామృతం తోటి కేక్ అయితే ఇది నేను రెండోసారి అండి చేయటం. ఒకసారి అయితే ఫస్ట్ సారి చేశాను, మళ్ళీ ఇది రెండోసారి చేస్తున్నాను. ఇంక ఇలాగా ఒక కప్పుతోటి అయితే బాలామృతం పిండి తీసేసుకోవాలి. అదే కప్పుతోటి హాఫ్ కప్ పంచదార తీసేసుకోండి. ఎవరికైనా పిల్లలకి, చిన్నపిల్లలకి, ఇంకా చిన్నపిల్లలకి అలా పెడుతుంటేనేమో అసలు పంచదార కూడా అవసరం లేదు, ఆ టేస్టే సరిపోతుంది. నేనైతే కొంచెం అయితే హాఫ్ టీ స్పూన్ అంటే హాఫ్ కప్ అయితే పంచదార అయితే వేసేసుకొని చక్కగా రెండు ఇలాచీలు కూడా వేసేసుకొని మిక్సీ జార్లో అయితే మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా పట్టేసేసుకోవాలి. ఇగో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నంతసేపు సరిపోతుంది. ఇంకా ఇలా ఒక గిన్నెలో అయితే ఆ పిండి అయితే వేసేసుకోవాలి చక్కగా. ఇలా వేసేసుకొని ఇంకా దీంట్లో నేను ఏ కప్పుతో అయితే బాలామృతం పిండి తీసేసుకున్నానో అదే కప్పుతోటి అంటే ఒక ఒక గ్లాస్ పాలు అంటే హాఫ్ కప్పు పాలైతే పోసేసుకుంటున్నాను. హాఫ్ కప్ అయితే పాలైతే పోసేసుకోవాలి. అదే కప్పుతోటి అంటే మోయినంగా two spoons three spoons half cup పాలైతే ఎంత తీసుకున్నామో అంతే పెరుగు కూడా తీసేసుకోండి. కొంచెం సోడా ఉప్పు కూడా తీసేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మరీ ఎక్కువ ఉంటుంది సోడా ఉప్పు, అందుకనేసి అయితే కొంచెమే సోడా ఉప్పు అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా బాగా బీట్ చేసేసుకోవాలి. పాలు, పెరుగు, సోడా ఉప్పు, సాల్ట్ మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇలాగ స్పూన్ ఇలా పెట్టి పైకి అంటుంటే జారుతూ ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇంకా మంచిగా ఒక గిన్నె అయితే తీసేసుకోవాలి. గిన్నె తీసేసుకొని నూనె అయినా పోసుకోవచ్చు, గీ అయినా పోసేసుకోవచ్చు. నా దగ్గర గీ ఉంటే నెయ్యి అయితే వేసేసుకొని మంచిగా ఆ గిన్నె అంతా మంచిగా కలిపెట్టుకున్నాను, అంటే మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. బియ్యం పిండి అయినా తీసేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసేసుకోవచ్చు. ఇలా అయితే దాని మీద కొంచెం పౌడర్ లాగా అలా చల్లి పెడితే మంచిగా మనకి కేక్ అనేది ఉడికాక తొందరగా ఊడైతే వచ్చేసిద్ది. ఇంక ఇలా చేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ని తీసుకొచ్చి ఈ గిన్నెలో వేసేసుకొని ఆ లోపల గాలి బుడగలు ఏమన్నా ఉంటే చక్కగా పోవటానికి ఇలాగ కొంచెం కింద ట్యాప్ చేసేసేయండి. కింద ఇలా కొట్టేస్తే ఆ గాలి బుడగలు కూడా ఉండకుండా నీట్గా వచ్చేస్తుంది. నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టేసేసుకుంటున్నాను. ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మనం పొయ్యి మీద స్టాండ్ ఉండిద్ది కదా, ఆ స్టాండ్ అయితే పెట్టేసేసుకొని ఆ గిన్నె అయితే పెట్టుకున్నాను దాని మీద. ఇంకా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ అయితే ఉంచుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గిన్నె మాడిపోతుంది తొందరగా. అయితే పై పైన అంతా చివర్లో అయితే ఉడికిపోయి మాడిపోయినట్లు ఉంటుంది కేకు. లోపలైతే కొంచెం ఉడకదు. అందుకనేసి అయితే లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ అయితే ఉడికించుకుంటే చక్కగా ఇలా అయితే ఉడికిపోతుంది. థర్టీ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తే మంచిగా ఉడికిపోయి సైడ్లు కూడా చూడండి విడిపోయింది, ఇంకా రెడీగా ఉడికిపోయింది. ఒక పుల్ల తీసుకొని ఉడికిందో లేదో చూడాలంటే మనం దాంట్లో గుచ్చితేనేమో చక్కగా దానికి ఏమీ అంటుకోకుండా వస్తే చక్కగా ఉడికినట్లండి. ఇంకా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లో అయితే మంచిగా వేసేసుకోవాలి. అంతకంటే ముందే మనము అంటే ఇక్కడంటే కొంచెం విడిపోయి వచ్చింది, ఇంకా మధ్య మధ్యలో కొంచెం విడిపోయి ఉండదు గిన్నెకి కేక్కి. అందుకనేసి నేను నైఫ్ తోటి అలా అలా రఫ్ అంటే అలా రుద్దేశాను, చక్కగా ఊడి వచ్చింది. అట్లా గిన్నె అట్లా ప్లేట్లో వేయంగానే ఊడిపడి వచ్చేసింది. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత కలర్ఫుల్గా, ఎంత ఫ్లఫీగా, ఎంత చక్కగా ఉందో కలర్ఫుల్గా చాలా బాగుండిద్దండి. బాలామృతంతో ఇలాగ మీ పిల్లలకి కేక్ అయితే చేసి పెట్టండి. బాలామృతం పిండి చాలా బలము కూడా, చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్.